నేను సేలబుల్ కాయిన్స్తో వస్తువులు కొనుక్కోండి అని నేను ఎక్కడా చెప్పలేదు. కాయిన్స్తో మనం కొనుక్కునే అవకాశం తీసుకొద్దామని చెప్పాను. అది ఇంకొంచెం టైం పడుతుంది. టైం అంటే ఎక్కువ రోజులు పడదు, ఇప్పుడు ఈ మధ్యకాలంలోనే వస్తుంది. కాబట్టి ఇది సార్ చెప్పారు, అందుకే మేము అమ్మేసుకుంటున్నాం, అందుకే మేము ఎన్ని చేస్తున్నామని మాత్రం ఎవరూ దయించి అనొద్దు. నేను ఎప్పుడూ సంపదను నిలవ ఉంచుకోమని చెప్తాను. సంపదని నిలవ ఉంచుకోవాలి, ఉంచుకుంటే దాని విలువ పెరుగుతుంది. కాబట్టి అది మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉండండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్స్ ఏంటి ఎలాగా అనేది మళ్ళీ బహుశా రేపు మార్నింగ్ చెప్తాను మీకు కొన్నింటిని. ఈ రోజంతా నేను ఈ ప్రోగ్రామ్ మీద బయట ఉన్నాను కాబట్టి మనం వేరే మన ప్రోడక్ట్లోనే లేదా మన ప్రాజెక్టులోనే కొన్ని అవసరాల కొరకు కొంతమందిని కలవడం కోసం నేను బయటకు వచ్చాను. ఆ పనులు చాలా చక్కగా జరుగుతున్నాయి. వాటిని కూడా మీతో త్వరలోనే పంచుకుంటాను. అంతవరకు మీరు కంగారు పడకుండా మీ వ్యాపారాన్ని మీరు చక్కగా చేసుకోండి. ఈ వీక్లీ ప్రతి వారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చేసుకునే ఆలోచన ఉన్నవారికి మాత్రమే. అవసరం లేదు నాకు ఇది చాలు అనుకునే వారికి దాని గురించి ఆలోచించవద్దు. కాబట్టి ఆ వారానికి ఒకసారి అనేది కూడా చేసుకోండి. ఒక వారం మీరు చేసుకోలేకపోతే సంపాదించుకున్నా అనుకునే వాళ్ళకి దాని పరిణామం భవిష్యత్తులో మీరు ఒక్కసారి నేను చేసుకోలేదు మీ అని అనుకోవచ్చు. సంపాదించుకోవాలనుకునే వాళ్ళకి మాత్రమే. కాబట్టి కొంచెం ఆలోచించి అన్నీ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, నేను సేలబుల్ కాయిన్స్ని దాచుకోండి, భవిష్యత్తులో రేటు పెరుగుతుంది. మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకొని ఎన్నో స్టాండర్డ్స్ తీసుకొని దీని బ్యాక్డ్రాప్లో బ్యాక్ ఎండ్లో అనేక ప్రాజెక్ట్ని తీసుకొచ్చి దీన్ని కాయిన్ స్టెబిలిటీ చేయడం కోసం నేను చాలా చాలా ప్లాన్స్ చేసుకొని దానికి అనుకూలంగా నేను కష్టపడుతున్నాను. ఇప్పుడు నా పొజిషన్ కూడా మీకు తెలుసు, అయినా సరే నేను కష్టపడుతున్నాను. ఎందుకంటే మీరు నా కుటుంబం కాబట్టి. కుటుంబం పెద్ద, కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు కష్టం చెప్పడు.
అలాగే నేను కష్టపడేదాన్ని ఎప్పుడూ మీతో పంచుకోలేను. కారణం ఏంటంటే నేను కుటుంబ పెద్దగా అవి చేస్తున్నాను.
KIBHO, జై KIBHO, జై.